3000 ఉన్నాయి.
Let's go.
ఇదిగో.
ఏంటి?
ఏ, లోపల ఏం జరుగుతుందో చెప్పు.
నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి.
పర్వాలేదు చెప్పు.
లోపల గలాట జరుగుతుంది.
A flashing news, Arjun Prasad's background immediately.
ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు, ప్రజలు, ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది. కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకొచ్చింది. ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎంఓ, హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు, కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు, ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్.
తమ్ముడు పిలిపించమన్నారు కదా, చెప్పు అర్జున్. రేపు ఈ స్టేట్ కాబోయే సీఎం ఈ ధనుంజయ సంగతి చెప్పు. అర్థమయ్యేలా చెప్పు వీళ్ళందరికీ. వెళ్ళు.
అర్జున్ ప్రసాద్ జిందాబాద్,
అర్జున్ ప్రసాద్ జిందాబాద్, అర్జున్ ప్రసాద్ జిందాబాద్.
Dhananjay down down, Dhananjay down down, Dhananjay down down.
నాకన్నా, మా అమ్మ కన్నా, కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవయ్య గారు. ఎన్నో ఆటుపోట్లు తిని 13 ఏళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన. మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవునిచ్చి కాపు కాసిన వ్యక్తి సంజీవయ్య గారు. అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా? పోయి 10 రోజులైనా కాలేదు, అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు, గొడవలు. ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత? ఆయన ఆశయాలు, కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా?
సంజీవయ్య అమర్ రహే, అమర్ రహే.
నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులిద్దరు, మా అమ్మ, మా నాన్న. వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక, జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక, మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక, నేను సీఎం అవ్వాలని.
CM Arjun Prasad, CM Arjun Prasad, CM Arjun Prasad, CM Arjun.
సంజీవయ్య గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత, అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి. ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి. నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను. ఆయన కోసం, ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు దిద్దుతాను. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా పోటీ చేస్తాను.
ముఖ్యమంత్రి బరిలో అర్జున్ ప్రసాద్ సీఎం కావడం ఖాయమని అందరూ భావించిన ధనుంజయ్కి షాక్ తగిలింది. ఆఖరి నిమిషంలో దివంగత ముఖ్యమంత్రి సంజీవయ్య కుమారుడైన అర్జున్ ప్రసాద్.
అర్జున్ ప్రసాద్, అర్జున్ ప్రసాద్, అర్జున్ ప్రసాద్. గంట క్రితం దాకా ఎవరికీ తెలియని, ఎవరూ ఊహించని ఈ పేరు ఈ రోజు రాష్ట్రమంతటా మారుమోగిపోతోంది.
ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అడిగి తెలుసుకుందాం.
యా రాజు, నా అభిప్రాయం అయితే Arjun Prasad is the right person for the CM post. ఏమంటావు రామ్?
అసలు ఏం చూసి చెప్తున్నావు రాణి నువ్వు అర్జున్ ప్రసాద్ సీఎం అవుతాడని?
ఏముండాలి రామ్, 28 ఏళ్ల వయస్సు, 25 ఏళ్లకే అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి PhD పట్టా పొందాడు. ఇక ఇప్పుడు చూసుకుంటే ఫార్చ్యూన్ 500 కంపెనీకి CEOగా చేస్తున్నాడు. అన్నిటికంటే మించి సంజీవయ్య గారి కుమారుడు, అదే పెద్ద క్వాలిటీ.
ఇతను నిజాం కాలేజీలో డిగ్రీ చేశాడు. అఫ్కోర్స్ అది పూర్తి కాలేదనుకో. 21 ఏళ్లకే People's Party youth wing president అయిపోయాడు. 26 ఏళ్లకే ఏకంగా సమాచార శాఖ మంత్రి కూడా అయిపోయాడు.
అఫ్కోర్స్ 18 ఏళ్లకే అతనిపైన మర్డర్ కేసులున్నాయి, అనేక స్కామ్లలో కూడా ఇరుక్కున్నాడు.
అంటే స్కామ్లో మర్డర్లు మానభంగాలు చేయని ఒక్క పొలిటీషియన్ చూపించు.
అంటే నువ్వు అదంతా కరెక్ట్ అంటావా?
అసలు ఈ గొడవ ఎందుకు రాని? ఎవరు లేకుండా గవర్నర్ రోల్ పెట్టడం బెస్ట్ అనేది నా అభిప్రాయం.
నీ అభిప్రాయం గవర్నర్ రూల్ అయితే నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ సీఎం అయితే బెస్ట్.
ఈ పార్టీ ఉద్భవించిన 25 సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుణ్ణి ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది. మా పార్టీ లీడరు, ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్.
ఏ అర్జున్, ఎందుకు చేసావురా?
ఎందుకు చేసావు? ఆఖరి కోరిక, సంజీవయ్య గారు ఆఖరి కోరిక. నీకు అర్థమవుతుందరా ఏం చేసావు? ఏం కావాలరా నీకు? డబ్బులా, ఆస్తులా, పవరా, అమ్మాయిలా? ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా. ఎన్నాళ్ల కలరా మొత్తం పోయింది, నాశనం అయిపోయింది. ఎందుకు చేసావురా? నీకేం ద్రోహం చేశాను నేను?
రే, నాకు డబ్బు ఆస్తి ఇవేం వద్దురా. మనం నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను. అర్థం చేసుకో, అర్థం చేసుకో.
ఎందుకు చేసావు? ఎందుకు చేసావురా? ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా.
అదరగొట్టేశాడండి. హలో,
హలో, నేను అర్జున్ అండి.
ఎవరు? CM candidate Arjuna.
అవును సార్.
Congratulation sir.
ఏం లేదు సార్, ఓ చిన్న విషయం చెప్దామని.
చెప్పమ్మా.
మీ పోర్ట్ఫోలియోలు 1000 కోట్లు నేను అరేంజ్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలి. Will meet soon.
వీడు సామాన్యుడు కాదయ్యా, వీడిలో ఏదో ఉంది. దేశాన్ని మార్చినా మార్చేస్తాడు.
అర్జున్, నేను raana?
వద్దులే మావయ్య, దానికి మీ అవసరం ఉంది, ఇక్కడే ఉండండి.
రే, టీషర్ట్లు జీన్స్లు తొడుక్కుని పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక కాదురా రాజకీయం అంటే. అనుభవం మీద చెప్తున్నాను, చూసుకో.
మావయ్య, నాకు మీ అంత అనుభవం లేదు, కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం, అమ్ముడుపోవడం. ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు, చిన్న చెడ్డీలు వేసుకుని 5వ తరగతి పిల్లోడు కూడా చెప్తాడు. మీరు జాగ్రత్త.